బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డైవర్షన్ పాలిటిక్స్ మానుకోవాలని మాజీ డిప్యూటీ సీఎం పీడిక రాజన్న దొర హితవు పలికారు. సాలూరులో ఆయన మీడియా ప్రతినిధితో మాట్లాడుతూ భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడుతున్న కూటమి నాయకులు ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. తిరుపతి లడ్డూ ప్రతిష్టను దెబ్బతీసే విధంగా మళ్లీ కమిటీ వేయడం చాలా విడ్డూరంగా ఉందన్నారు. అతి పవిత్రమైన తిరుపతి లడ్డూ ప్రసాదం గురించి కూటమి నేతలు రోజుకో మాట మాట్లాడడం తగదన్నారు. రాజకీయాల కోసం దేవుని వాడుకోకూడదని ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు తెలుసుకుని డైవర్షన్ పాలిటిక్స్ మానుకోవాలని రాజన్న దొర చంద్రబాబుపై ఫైర్ అయ్యారు.
ఆవు కొవ్వు గురించి చేప నూనె కలిసిందని చెప్పారు. అది తప్పనిసరిగా క్షమాపణ చెప్పవలసిన అవసరం ఉన్నది. ప్రజలు కూడా అటువంటి వాళ్ళని నిలదీయాలి. అసలు ఇప్పుడు నేను నేనున్నాను, ఒకప్పుడు నేను మంత్రి చేశాను, ఎమ్మెల్యే చేశాను. అప్పుడు మాట్లాడి మాట్లాడితే వీళ్ళగా పనిష్మెంట్ ఇవ్వాలి. కానీ ఇప్పుడు నేను నాకే బాధ్యత లేనట్టు లెక్క. ఇంకా నాలంటి వాడు మాట్లాడి నాలంటి వాడినే పద్ధతిగా మాట్లాడాలని చెప్తున్నాను. నేను గౌరవంగా మాట్లాడాలని చెప్తున్నాను, భక్తి భావంతో మాట్లాడాలని చెప్తున్నాను, మనోభావాలను గౌరవించాలని చెప్తున్నాను, సనాతన ధర్మాన్ని కాపాడాలని చెప్తున్నాను. అటువంటి వాళ్ళకి ఎంత బాధ్యతతో ఉండాలి మంత్రులు, ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు. అడ్డు దిడ్డంగా మాట్లాడేది కాదు, అడ్డుగోలుగా నోటికి ఏది వస్తే అది మాట్లాడేయకూడదు. అంటే ఏదైనా మన ఇంట్లో జరిగితే క్లుప్తంగా దాస్తాం మనం, బయటికి వెళ్తే మన పరువు పోతుంది అని ఆలోచనతో. మరి ఇప్పుడు మనం ఏమవుతుంది అసలు తెలిసేది కేవలం రాజకీయ ఉద్దేశంతో, దురుద్దేశంతో ఏదో విధంగా జగన్మోహన్ రెడ్డి మీద నిందలేయాలి, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నిందలేయాలి అని ఈరోజు కూడా కొన్ని పేపర్లు చూసాం. అది వైసీపీ వాళ్ళ మీద అరెస్ట్ చేసేది, లేదా జగన్ గారు అరెస్ట్ చేసి, ఎవరిని అరెస్ట్ చేస్తారు? కోర్టులు తీస్తాయి. దాంట్లో పంది కొవ్వు లేదని తేలి తేలి తేలింది, తర్వాత ఆవు కొవ్వు లేదని తేలింది, ఇవన్నీ తేలింది. కాబట్టి పామాయిల్ అనేది కలిసింది అన్నారు. ఆ కల్తీకి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళ గురించి కోర్టులు నిర్ణయిస్తాయి. వాళ్ళకి ఏం చెయ్యాలి, ఎలా చేయాలంటే వాదోపవాదాలు విన్న తర్వాత ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు వేస్తారు. అసలు ఇంతటితో ఆపాలి. ఇంకా మాట్లాడిన వారు కూడా ప్రజలకు క్షమాపణ చెప్పాలంటున్నాం. అది ఎంతటి వ్యక్తిని ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఇందాక చెప్పాను కదా, కులం గురించి మాట్లాడినా కేసు పెడుతున్నాం, కులంకి వ్యతిరేక ఒకరు కులంకి వ్యతిరేకంగా మాట్లాడితే కేసు పెడుతున్నాం, ఒకరు మతంకి వ్యతిరేకంగా మాట్లాడితే కేసు పెడుతున్నాం, దేవుడికి వ్యతిరేకంగా మాట్లాడితే కేసు పెడుతున్నాం. మరి ఇప్పుడు అదే జరగాలి, లేక క్షమాపణ చెప్పాలి. అసలు అది మన డిమాండ్ అనమాట. అది.